ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 382వ భాగము. నిన్న ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ఏది వెలుపల కానీ లోపల కానీ లేదు అంటూ ముగించడం జరిగిందనమాట. ఇదే పరమ సత్యం. మామూలుగా ఎవరికైనా సరే లోపల ఏది ఉందో అదే బయటకు వచ్చి కనపడుతుంది అన్నది మహర్షి చెప్పేటువంటి సత్యం. లోపల ఏది ఉందో అదే బయటికి వచ్చి కనపడుతుంది. ఏమున్నది మరి లోపల? ఆకాశం, భూమి, వాయువు, పర్వతాలు, నదులు అన్నీ ఎక్కడున్నాయి? అంతఃకరణలో ఉన్నాయి. నీ అంతఃకరణలో ఉన్నటువంటి భావాలే ఇవన్నీ. నీ అంతఃకరణలో ఉన్నటువంటి భావాలే బాహ్య జగత్తులో వస్తువులై కనిపిస్తున్నాయి. నీ భావమే, లోపల ఉన్నటువంటి భావమే ఘనీభవించి వస్తువు అవుతోంది. చూడండి, విచిత్రంగా చెప్తున్నాడు. మళ్ళీ ఆ వస్తువు ద్రవీభవించి భావం అవుతుందట. భావం ఘనీభవించి వస్తువు అయితే ఆ వస్తువు ద్రవీభవించి మళ్ళీ భావం అవుతుంది. సత్ సత్ అనేది ప్రతి వస్తువుకి మూలము. భావానికి వస్తువుకి అవినాభావ సంబంధం ఉంది. లోపల ఏ వాసనలైతే, వాసనాబలంతో ఏదైతే భాసిస్తుందో, ఏది లోపల వాసనాబలంతో భాసిస్తుందో అది అలాగే ప్రకటితమవుతుంది. ఒక డబ్బా, చిన్న డబ్బాలో కర్పూరం ఉందనుకుందాం. ఆ మూత తెరిచినట్లయితే ఆ గంధం ఎలా వస్తుంది, అలా వెలుపలికి వచ్చి స్ప్రెడ్ అవుతుంది. నిన్న చెప్పాడు కదా, పుష్పంలోని వాసన ఎలా వస్తుందో ఉదాహరణగా చెప్పాడు. అలాగే లోపల ఉన్నటువంటి ఆత్మతత్వమే బాహ్యంగా జగత్ రూపంగా ప్రకాశిస్తుంది. అంతరంగంలో ఇది ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మతత్వమే. ఇక్కడ చూడండి, ఏంటి ఎట్లా దీన్ని అర్థం కానట్టుగా అనిపిస్తున్నాయి. ఏందో చెప్పేస్తూ ఉంటే, చెప్పుకుంటూ పోతుంటే అర్థం కానట్టుగా ఉంటున్నాయి. ఎలా దీన్ని అర్థం చేసుకోవాలి? ప్రతి పదార్థంలో ఉన్నది సత్. పరమాత్మ లక్షణాల్లో సత్తు, చిత్తు, ఆనందం.
సత్తు చిత్తు ఆనందం. కనిపించేటువంటి ప్రపంచం అంతటా అన్ని పదార్థాలలోనూ సత్ ఉన్నదే. సత్తు, సత్ అంటే ఉండడం. ఆ సత్తును తీసేస్తే పదార్థం లేదు. ఇప్పుడు కొండ ఉన్నది అంటేనే ఉన్నట్టు. ఆ ఉన్నది తీసేస్తే కొండ లేదు, ఆ ఉన్నది తీసేస్తే కోన లేదు, ఆ ఉన్నది తీసేస్తే నది లేదు, పర్వతం లేదు, ఏమి లేదు. ఉన్నది సత్ సత్ సత్. అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి ఈ సత్కు భిన్నంగా పదార్థం ఏదీ లేదు, బయట ఉన్న పదార్థం. ఈ సత్తు ఆత్మతత్వం ఏమవుతుంది? లోపల అహంకారంగాను భాసిస్తుంది, బయటకేమో ప్రపంచంగాను కనిపిస్తుంది. లోపల అహంకారంగా భాషించేది అదే కదా. లోపల ఉంది అహం, నేను అనేది, చిత్ చిత్ స్వభావం, నేను అనేది లోపలిది అహం నేను అనే భావనగా లోపల ఉంది. అర్థమవుతుందా? చిత్ రూపంలో భాసిస్తోంది. అది నిజానికి మనకేం ఎట్లా కనిపించదు. అది అహం నేను అనేది. నేను అనేది చూపించండి, ఎలా చూపిస్తామో కనిపించదు. నేను అనేటువంటి చిత్రూపమైనటువంటి ఆ ఆత్మతత్వం లోపల ఉన్నది. బయట ఏమో సత్రూపంగా ఉన్నటువంటి పరమాత్మతత్వం ఉన్నది. సత్తు చిత్తులు చూడండి, ఆ చిత్రూపంలో ఉన్నటువంటి చైతన్యం లోపల ఉంది. ఆ సత్రూపం అంత పదార్థాలు అంతటా వ్యాపించి ఆ యొక్క సత్రూపము సత్తు చిత్తులు అంటుంటాం అదనమాట. బహిర్ముఖంగా ఇది ఏమవుతుంది? జగత్ ఆకారాన్ని పొందుతుంది. అంతర్గతంగా హృదయంలో ఇది ఎలా ఉంది? అహం రూపంలో ఉంది. ఇప్పుడు చూడండి, రాత్రి స్వప్నంలో చూడండి, ఆ స్వప్నంలో అంతర్గతంగా ఒక స్వప్న ప్రపంచాన్ని సృష్టిస్తుంది ఇది లోపల. బయట ఏమో బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ప్రపంచ స్వరూపంగా ఉంటుంది. అంతర్గతంగా కూడా స్వప్నంలో కూడా స్వప్న ప్రపంచాన్ని ఇది సృష్టిస్తూ ఉందన్నమాట. స్వప్న రాజ్యాన్ని అది చూస్తూ ఉన్నది కూడా ఇదే. ఇప్పుడు బాహ్యంలో కానీ అంతరంగంలో కానీ అనుస్యూతంగా ఎలా ఉంది? సద్రూపాత్మకమైనటువంటి జగత్తు మనకి కనపడుతుంది. అంతరంగంగా అహం రూపంలోనూ బాహ్యంగా ప్రపంచం రూపంలోనూ ఉన్నది ఆత్మతత్వమే. ఆ బాహ్యంగా ఉన్నటువంటి ఈ పదార్థ ప్రపంచంలోంచి ఆ సత్తును కానీ తీసేస్తే ఇక ప్రపంచం ఏమీ లేదు. సత్ ఉన్నది అన్న దాన్ని ఆ సత్తును కానీ తీసేస్తే ఇక అది మృతప్రాయమైపోతుంది ప్రపంచం అంతా.
అలా వేరుపరచక పోవడం వల్ల మనం ఆ సత్తుని ఆ దాంట్లోంచి లాగి వేరుపరచకపోవడం వల్ల ఏమేర్పడుతుంది మనకి అంటే భేదాలు కలుగుతున్నాయి. అంటే అన్ని పదార్థాల్లో ఉన్నది సత్ ఏకరూపంగా ఉన్నటువంటి ఆ సత్ సామాన్యాన్ని మనం చూడకపోవడం వల్ల అన్నిట్లో ఉన్నది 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 అనేటువంటి సత్ సామాన్యాన్ని మనం అన్ని పదార్థాల్లో ఏకరూపంగా చూడకపోవడం వల్ల మనకు వేరువేరుగా భేదాలు కనపడుతున్నాయి. మనకి అధ్యాస ఏర్పడుతోంది. పదార్థాల భేదం, ఇది చెట్టు, అది పుట్ట, ఇది కొండ, ఇది కోన అని భేదాలు ఎందుకు ఏర్పడుతున్నాయంటే అందులో అనుస్యూతంగా ఉన్నటువంటి సత్తుని మనం చూడలేకపోవడం వల్ల. అధ్యాసతో మనకేమవుతుంది, పదార్థాల్లో భేదాన్ని చూస్తున్నాం. ఆ భేదం వల్ల మనకి భయం కలుగుతోంది. ఇది అర్థం చేసుకోవాలంటున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ చెప్తున్నాడు. రామా, మనస్సును జయించలేని వాడికి, మనోవ్యాధి పీడితుడైన వానికి ఎప్పుడు కూడాను త్రివిధ తాపాలు వాడిని ముప్పిరి కొంటాయ్యా, వాడిని నిలవనీయవు. ఎవరికైతే మనస్సుని కంట్రోల్ చేసుకోలేడో, ఆ మనస్సుని వ్యాధిగ్రస్తం అవుతుందో, వ్యాధి అంటే ఏంది? ఉండాల్సిన స్థితిలో ఉండకపోవడమే వ్యాధి. ఏ స్థితిలో ఉండాలో ఆ స్థితిలో ఉండకపోతే శరీరమైనా మనస్సు అయినా అది వ్యాధి అంటామన్నమాట. కాబట్టి ఈ త్రివిధ తాపాలు, ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక తాపాలు, మూడు తాపాలు, త్రివిధ తాపాలు వాడిని అతలాకుతలం చేస్తాయి. అలా కాకుండా వాడు గనక ఆత్మారాముడైతే, ఆత్మయందే ప్రీతి కలివాడుగా ఉండడం ఆత్మారాముడు అంటే. ఆత్మారాముడిగానే ఉండగలిగితే నువ్వు ఏ పని చేసినా ఫలితం నీకు అంటదు. నువ్వు ఏ పనన్నా చేయి, ఆత్మారాముడుగా ఉండి, ఆత్మయందే ప్రీతి కలిగి, ఆత్మయందే స్థితి కలిగి ఉండి ఏ పనైనా చేయి, దాని ఫలితం నీకు అంటదు. హర్షమైన దుఃఖమైన సుఖదుఖాలు ఏవి నీకు, సుఖదుఖాలు నువ్వు వశపడవు. అర్థమైందా? అప్పుడు నీకు ఎలా ఉంటుంది? ఆ సుఖదుఖాలు అంటనటువంటి ఆ వశపడనటువంటి స్థితిలో నీకు రాగం కానీ ద్వేషం కానీ ఏమీ ఉండవు. అటువంటి వాడు సమానంగా సమంగా ఉంటాడు లోపల. ఇంకా మనం సమాధి స్థితిలో ఉన్నాడు అని అనొచ్చు అన్నమాట. నిజమైనటువంటి సమాధిస్థుడు అనొచ్చు. ఇంకా నిజమైనటువంటి సమాధిస్థుడు ఎలా ఉంటాడు ఇంకా చెప్తున్నాడు మహర్షి.
తనని ఎట్టా చూస్తాడంటే సర్వవ్యాపకునిగా చూస్తాడు. తను సర్వత్రా వ్యాపించి ఏకరూపంగా వ్యాపించి ఉన్నవానిగా చూస్తాడు. ప్రపంచమంతా వ్యాపించి ఉన్నవాడిలాగా, సర్వము వ్యాపించి ఉన్నవాడిలాగా, శాంతమైన బుద్ధితో ఏమాత్రం శోకం మోహం లేనివాడుగా ఉంటాడు. ఎవరు? ఈ సమాధిస్థుడు. నిన్న కూడా చెప్పాడు సమాధిస్థుడు. కొంచెం దయచేసి రిపిటీషన్స్ ఉంటాయి, ఒకే ఒక భావాన్ని మళ్ళీ మళ్ళీ కూడా ఉంటాయి. దాన్ని ఒక్కొక్కసారి నిన్న మొన్న ఎపిసోడ్లో కొంచెం ఒకరు ఓవర్ ల్యాప్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ భావాలు పదే పదే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ఆ సీక్వెన్స్లో కొన్ని రిపిటీషన్స్ కూడా అనిపిస్తుంటాయి. దయచేసి దీన్ని గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ఇక నిజమైన సమాధిస్థుడు ఎలా ఉంటాడన్నాడు? సర్వవ్యాపకునిగా తను చూసుకుంటూ ఉంటాడన్నాడు. శాంత బుద్ధితో ఉంటాడు. ప్రపంచ విషయాల్లో ఏమాత్రం అతను శోకం కానీ మోహాన్ని కానీ పొందడు. ఇతను ఎలా ఉంటాడు? ఈ ప్రపంచం యొక్క విశాలమైనటువంటి జగత్తు యొక్క ఈ యొక్క గతిని చూస్తూ ఉంటాడు. ఏది? ఉత్పత్తి వినాశం కలిగినటువంటి ఈ జగత్తు యొక్క ఆ గతిని ఎలా ఉందో వాడు సాక్షిగా చూస్తూ ఉంటాడు. ఇటు అజ్ఞానులు ఉంటారు లోకంలో, వాళ్ళు అజ్ఞానుల యొక్క అహం మమ అని వాళ్ళు ఆ దృష్టులతో పరిగెత్తుతూ ఉంటారు. నేను నాది, నేను నాది అని పరిగెత్తుతూ ఉంటారే, అటువంటి వాడిని చూసి నవ్వుకుంటూ ఉంటాడట ఈ సమాధిస్థుడు. లేకపోతే సమదర్శి అనేవాడు ఎలా ఉంటాడో చెప్తున్నాడు ఇక్కడ. ఎలా ఉంటాడు సమదర్శి? అన్నిటినీ సమానంగా చూసేవాడు సమదర్శి. ఎలా ఉంటాడు? ఆకాశంలాగా నిర్మలుడై ఉంటాడు. శిష్టాచారంతో ఉంటాడంటే ఎప్పుడు ఆ శిష్టాచారాన్ని అనుసరిస్తూ కర్మలు చేస్తూ ఉంటాడు. సంతోషం, దుఃఖం వంటి వికారాలను ఎక్కడా పొందడు. స్థాణువులాగా చలించకుండా దేనికి సుఖదుఖాలకు, ద్వంద్వాలకు, రాగద్వేషాలకు వేటికి చలించకుండా ఉండేవాడు ఎవడైతే ఉంటాడో అతనయ్యా సమదర్శి. ఇంకా సత్యదర్శి అనేవాడు ఎలా ఉంటాడని చెప్తున్నాడు. సమస్త ప్రాణులను తనలాగానే చూసుకుంటాడట వీడు. ఎంపాథటిక్గా, అంటే అన్ని ప్రాణులు తనే అన్నటువంటి భావనతో పరద్రవ్యాలని మట్టి పెళ్ళల్లాగా చూస్తాడట. ఇటువంటి వాడు సత్యదర్శి అంటున్నాడు. ఎలాంటి వాళ్ళకి ఎలాంటి ఆ బిరుదులు లాంటి మాటలు ఇస్తున్నాడు ఇక్కడ. సత్యదర్శి అంటే ఎవడు, సమదర్శి ఎలా ఉంటాడు, సమాధిస్థుడు ఎలా ఉంటాడు చెప్తున్నాడు అనమాట.
ఇట్లా సమదర్శి అయిన వాడు, సత్యదర్శి అయిన వాడు, ఈ సమాధిస్థుడైన వాడు ఏం చేసినా చేయని వాడే. ఇప్పుడు ఆ బురదలో ఏదో విలువైన వస్తువు పడిపోయింది, ఫర్ ఎగ్జాంపుల్ ఏ బంగారు ప్లాటినము పడిపోయింది అనుకోండి, ఆ బంగారు వస్తువుకి ఏదో బురద పైపైన అంటే నీళ్ళు కడితే పోతుంది, ఇంక బంగారానికి ఆ మళ్ళీ అంటుతుందా? అంటదు. అట్లా ఉంటాడంట వీడు. వీడు ఎక్కడ ఉన్నా ఎటువంటి దోష రూపమైనటువంటి కర్మ అతన్ని అంటదట. మళ్ళీ ఒక విషయం చెప్తున్నాడు ఇక్కడ, సమత్వం ఎలా సిద్ధిస్తుందో కూడా చెప్తున్నారు మహర్షి ఇక్కడ. ఇప్పుడు తాడుంది, ఆ మసక చీకటిలో ఆ కోడలి పిల్ల ఆడ పెట్టినటువంటి తాడులో సర్పాన్ని చూశారు అజ్ఞానులు. మసక చీకటిలో సర్ప భ్రమ పట్టుకుంది, ఏమేమో అయిపోతున్నారు. వెంటనే లైట్ వేశారు, అరే రే సర్పం కాదు తాడు అన్నటువంటి జ్ఞానం కలిగింది, వెంటనే శాంతి కలుగుతుంది. అలాగే అహంకారం నశిస్తే, ఎప్పుడైతే అహంకారం అంటే దేహాత్మ భావం నశిస్తే, నేను ఈ దేహమే, నేను ఈ మనసే, నేను ఈ ప్రాణమే అనేటువంటి అహము మమ ఇవి గన నశించినట్లయితే బ్యాలెన్స్డ్ స్టేట్, సమత్వం లభిస్తుందయ్యా. ఏం చేస్తున్నా, ఏం తింటున్నా, ఏమిస్తున్నా జ్ఞానికి వాటితో కానీ వాటికి జ్ఞానితో కానీ ఏ సంబంధము ఉండదు. అతడు కర్మలు చేసిన వాడే కాదు, ఆ కర్మలు చేసినా చేయని వాడే లెక్క. ఆ కర్మ చేయడం వల్ల కానీ చేయకపోవడం వల్ల కానీ అతనికి ఏమాత్రం ప్రయోజనం ఉండదు. యథార్థమైనటువంటి ఆత్మజ్ఞానికి ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలన్నీ ఉంటాయ్యా అని చెప్తూ ఉపమానం చెప్తున్నాడు. శిల నుండి రామ, శిల నుండి తీగలు పుట్టవయ్యా. ఒక శిల మీద ఒక మంచి బాగా పుష్పాలు పూసేటువంటి విత్తనాలు నాడు చల్లినా కూడా మొలకలెత్తవు. అలాగే జ్ఞాని యొక్క అంతఃకరణంలో కోరికలు అనేటివి మొలకెత్తవు, పొడచూపవయ్యా. నీళ్ళలో అలలు వస్తుంటాయి, నీళ్ళలో అలలాగా అల ఎట్లా ఎక్కడి నుంచి పుడుతుంది? నీళ్ళలోంచే పుడుతుంది, సముద్రంలోంచే పుడుతుంది. అలాగే అది అల సముద్ర రూపమే, జల రూపమే, అది మరోటి కాదు. కాబట్టి ఈ బ్రహ్మాండం అంతా కూడా జ్ఞాన స్వరూపమేనని తెలుసుకోరామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణార.